మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన మన దేవుని నామంలో ఉదయకాలమందు దేవుని యొక్క మాటలను వినడానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా Reformed Church of India YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారని మేము నమ్ముచున్నాము. అలాగే ఈ ఛానల్ని మీ తెలిసిన వారికి తప్పక షేర్ చేస్తారని కూడా నమ్ముతున్నాము. Let us pray before we start our morning meditation. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా దేవా, ఈ ఉదయకాలమందు మమ్మల్ని అందరినీ ఒకచోట సమకూర్చి మీ పరిశుద్ధమైన వాక్యమును ధ్యానించుటకు మాకిచ్చిన ఈ ప్రశస్త సమయమును బట్టి కోటాను కోట్ల వందనములు చెల్లిస్తూ, ఈరోజు మీరు మాతో మాట్లాడమని, పరిశుద్ధాత్మ నడిపింపును అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. నిర్గమకాండం గ్రంథంలో మోషేతో దేవుడు మాట్లాడుతున్న విషయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. మోషేని దేవుడు అన్నాడు, నిన్ను నేను ఇశ్రాయేలీలను విడిపించటానికి ఐగుప్తు దేశానికి తీసుకొని పంపించడానికి నువ్వు రమ్మని అడిగినప్పుడు మోషే కొన్ని సాకుల్ని చెప్తూ ఉన్నాడు. మోషే కొన్ని ఎక్స్క్యూజెస్ని దేవునికి చెప్తూ ఉన్నాడు. అందులో మొట్టమొదటిది who am I అని అంటున్నాడు. నేనెంతటి వాడను, నేనెంతటి వాడను. 3వ అధ్యాయం 11వ వచనంలో, అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు, ఇజ్రాయేలీలను ఐగుప్తులో నుండి తోడ్కొని పోవుటకు నేనెంతటి వాడను అని దేవునితో అంటూ ఉన్నాడు. అందుకు దేవుని యొక్క రెస్పాన్స్ కూడా మనం చూచాము. నిశ్చయంగా నేను నీకు తోడయ్యుందును, నేను నిన్ను పంపితిని అని ఇది నీకు సూచన. ఏంటి ఆ సూచన? నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడ్కొని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవిస్తారు అని చెప్పారు. అందుకు మోషే, చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల నేనేమి చెప్పవలెను అని దేవుణ్ణి అడుగుతున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఇప్పుడు ప్రజలు నమ్మరేమో అన్న ఉద్దేశం మోషేలో ఉంది కనుక నీ పేరేంటి అని చెప్తే నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అని మోషేతో చెప్పాడు. సో టూ కన్సర్న్స్ని మనం చూస్తున్నాం, or two excuses. Who am I, నేనెంతటి వాడను. తర్వాత వారు నన్ను నమ్ముతారు అని, వారు నీ పితరుల దేవుని యొక్క పేరేంటి అని అడుగుతారు అని అడిగినప్పుడు నేనేం చెప్పాలి అని అంటే, అప్పుడు దేవుడు చెప్పాడు, ఉన్నవాడను అనువాడను అయ్యున్న దేవుడను అని. So who gave the authority అనేది ఇజ్రాయేలీల యొక్క ప్రశ్న అయితే, దానికి ఉన్నవాడు అనువాడైన దేవుడు నాకు అధికారాన్ని ఇచ్చాడు అని చెప్పాలని ఆయన మోషేతో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ తర్వాత మనం థర్డ్ చాప్టర్ అంతా కూడా చదివాము. ఇందులో మనకు ఒక విషయాన్ని మనం డిస్కస్ చేయాలని అనుకున్నాము. మోషే 18వ వచనంలో, వారు నీ మాట విందురు గనుక నీవును ఇశ్రాయేలీయుల పెద్దలను ఐగుప్తు రాజునొద్దకు వెళ్ళి అతన్ని చూచి, హెబ్రీయుల దేవుడైన యెహోవా మాకు ప్రత్యక్షమాయెను గనుక మేము అరణ్యం నాకు 3 దినముల ప్రయాణం అంత దూరం పోయి మా దేవుడైన యెహోవాకు బలి అర్పించుదమని సెలవిమ్మని అతనితో చెప్పాలి. సో ఇక్కడ దేవుడు అబద్ధం చెప్పమని ఏమాత్రం చెప్పటం లేదు. తిరిగి వస్తామని వీళ్ళు ఇక్కడ చెప్పట్లేదు. మా దేవుడైన యెహోవాకు బలి అర్పిస్తాము, బలి సమర్పిస్తాము, వెళ్ళడానికి మాకు సెలవు ఇవ్వమని చెప్పారు, చెప్పాలి. అప్పుడు ఏం చేస్తారు? ఐగుప్తు రాజు తన ఐగుప్తు రాజు మహాబలంతో మీ మీదికి వచ్చి మిమ్మల్ని పోనివ్వడు. అది నాకు తెలుసు, ఎందుకంటే దేవునికి సమస్తము తెలుసు కనుక. అయితే నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాన్ని పాడు చేసేదను. అటు తరువాత అతడు మిమ్మల్ని పంపివేయును. ఫస్ట్ అబ్జెక్ట్ చేస్తాడు, ఆ తర్వాత నా శక్తి ఏంటో చూపిస్తాను, అప్పుడు ఆయన మిమ్మల్ని, అనగా ఫారో మిమ్మల్ని పంపించేస్తాడు అని చెప్పాడు. మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు, వట్టి చేతులతో మీరు వెళ్ళరు అనే దానిని చెప్తూ ఉన్నాడు. సో ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఈ వీరందరూ కూడా బానిసలుగా ఉంటూ ఉన్నారు కదా, బానిసలుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఈ బానిసలైనటువంటి వారిని వట్టి చేతులతో పంపించకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయంలో, అయితే ఇది తర్వాత ఉన్నటువంటి గ్రంథమైనప్పటికీ ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం, దేవుని యొక్క లాస్ ఏమీ మారవు, ఆయన చట్టాలన్నీ కూడా న్యాయవంతమైన చట్టాలు. 15వ అధ్యాయం 12 నుంచి 14 వరకు చదువుదాం. నీ సహోదరులలో హెబ్రీయుడే గాని హెబ్రీయురాలే గాని నీకు అమ్మబడి 6 సంవత్సరములు నీకు దాస్యం చేసిన ఎడల 7వ సంవత్సరమున వాని విడిపించి నీ యొద్ద నుండి పంపివేయవలెను. 7వ సంవత్సరంలో దాసునికి విముక్తి కలగాలి. అయితే వాని విడిపించి నీ యొద్ద నుండి పంపివేయునప్పుడు నీవు వట్టి చేతులతో వాణ్ణి పంపివేయకూడదు అని ఇంకా అంటాడు. నీవు నీ మందలోను నీ కళ్ళంలోను నీ ద్రాక్షగానుగలోను కొంత అవశ్యంగా వానికి ఇవ్వవలెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించి నీకు అనుగ్రహించిన దానిలో కొంత వానికి ఇవ్వాలి అని చెప్తున్నాడు. ఇది రూల్, ఇది దేవుని యొక్క చట్టం. ఇప్పుడు ఇజ్రాయేలీలు 400 సంవత్సరాలు ఫరో యొక్క దాసత్వంలో లేదంటే ఐగుప్తు దాసత్వంలో ఉన్నారు. ఉన్నప్పుడు వాళ్ళు అన్యాయానికి గురయ్యారు, అణిచివేతకు గురయ్యారు, శ్రమ దోపిడీ జరిగింది. వారి చేత 4 శతాబ్దాలుగా, 4 centuries, 400 years కదా, దాదాపుగా వారికి అరకొర జీతాలు మాత్రమే ఇస్తూ ఉన్నారు ఐగుప్తీయులు. ఎందుకంటే వీరందరూ కూడా దాసులు కాబట్టి, దాసత్వంలో ఉన్నారు కాబట్టి ఈ దాసులు యజమానుని మీద తిరుగుబాటు చేయడానికి అవకాశం ఉండదు. వారున్న పరిస్థితిని బట్టి ఏదోలే వచ్చింది ఎంతైనా సరే మనం సర్దుకుపోదాం అని వాళ్ళు సరిపెట్టుకోవాల్సి ఉంటుంది. తిరుగుబాటు చేయడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ 400 సంవత్సరాల పాటు వాళ్ళ అణిచివేతలో పోగొట్టుకున్నదంతా వారు తీసుకొని వెళ్తారు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు.
దోచుకుంటారు అంటే ఇతరుల సొమ్మును దోచుకుంటాం బైబిల్ చెప్తున్న సత్యమా, బైబిల్ ఇలాగే చెప్తుందా అని కొందరు తెలియనటువంటి వారు ప్రశ్నిస్తూ ఉంటారు. వారు ఏం చేస్తారంటే అవుట్ ఆఫ్ the context స్క్రిప్చర్ని కోట్ చేసి కాంటెక్స్ట్ని అర్థం చేసుకోరు. వారికి పరిశుద్ధాత్మని నడిపింపు ఉండదు కనుక సరైనటువంటి రీతిలో వాక్యాన్ని వారు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉండదు. మానవ రీతిగానే వారు చదువుతూ మానవ గ్రంథాల వలె ఈ గ్రంథం కూడా ఒకటి అని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. 22వ వచనం, ప్రతి స్త్రీ తన పొరుగు దానిని తన ఇంట నుండి దానిని వెండి నగలు, బంగారు నగలు, వస్త్రములు ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపజేసి ఐగుప్తీయులను దోచుకుందురు అనెను. దీనిని ప్లండర్ అంటారు. ప్లండర్. ఇప్పుడు ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు బానిసత్వంలో ఉన్నప్పుడు వారు తిరిగి వెళ్ళిపోయేది ఏంటి అంటే విమోచనతో విమోచించబడిన వారిగా, విముక్తి చెందిన వారిగా ఆ బానిసత్వంలో నుండి వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక యుద్ధానికి వెళ్ళినప్పుడు పాత నిబంధన గ్రంథం అంతా మనం చూస్తాము. వెళ్ళినప్పుడు ఎవరైతే ఈ విజయం సాధిస్తారో వారు ఆ ఎదుటి వారి యొక్క సొమ్మును కొల్లగొట్టుకుంటూ, ప్లండర్ అంటారు దీన్ని, plunder. They plunder the riches, they plunder the people. వారికి ఉన్నటువంటి వాటన్నింటిని కూడా కొల్ల సొమ్ముగా తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇప్పుడు వీరు బానిసత్వంలో ఉన్నారా, లేదంటే బానిసత్వం మీద యుద్ధం చేసి విడుదల పొంది తిరిగి వెళ్తున్నారా అనే దానిని మనం అర్థం చేసుకోవాలి. Even though they were in slavery, God has given them victory over the Egyptians. కాబట్టి ఇప్పుడు వారు విజయోత్సాహంతో వాళ్ళు వెళ్తున్నట్టు అన్నమాట. అందుకని సంతోషంతో ఆ గిఫ్ట్స్ని, అనగా వారి యొక్క దీనిని ఒక టర్మ్ ఉపయోగించి చెప్పచ్చు, rightful nemesis అని అంటారు. rightful nemesis అని వీరికి ఏదైతే వీరు డిజర్వ్ చేస్తున్నారో, పోగొట్టుకున్నారో దానిని వారు తిరిగి తీసుకొని వెళ్తున్నారు. అందుకే ఐగుప్తీయులను దోచుకుంటారు అంటే they will take the plunder. ఇంకొక విషయం ఏంటంటే దేవుడు వారికి కటాక్షం కలుగజేస్తానంటున్నాడు. మీకు ఎందుకు ఇవ్వాలి పోండి అని అనట్లేదు. వాళ్ళందరూ కూడా ఇజ్రాయేలీలందరూ ఐగుప్తు దేశం నుంచి తిరిగి వెళ్ళిపోతూ ఉంటే ఆ ఈజిప్షియన్స్ అందరికీ దేవుడు కటాక్షం కలుగజేసి వారికి ఇచ్చేలాగా చేశాడు. అంతేగాని వీళ్ళు దోచుకొని వెళ్ళటం అనేది కాదు. దీనిని మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలి.
సో ఇప్పుడు వరకు మనం రెండు ఎక్స్క్యూజెస్, 2 ఎక్స్క్యూజెస్ మోసెస్ చెప్పినట్టుగా అనుకున్నాం కదా. ఒకటి, నేను ఎంతటి వాడును, రెండు, నీ పితరుల పేరేంటి అని చెప్తే నేనేం చెప్పాలి అని అడిగాడు కదా. 3వ అధ్యాయం 11వ వచనం 13వ వచనంలో చదువుకున్నాం. ఇప్పుడు మూడవ ఎక్స్క్యూజ్ ఆర్ థర్డ్ కన్సర్న్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు. ఇదేంటి, మనమే దేవునికి చెప్పేస్తున్నామా? దేవుడేమో ఇక్కడేమంటున్నాడు 18వ వచనంలో, వారు నీ మాట విందురు అంటున్నాడు. 3:18, వారు నీ మాట విందురు కనుక నీవు ఇశ్రాయేలీల పెద్దలను ఐగుప్తు రాజు నొద్దకు అక్కడికి వెళ్ళి అతన్ని చూసి ఇంకా చెప్పమంటున్నాడు. So they will listen to you అని చెప్తుంటే వారు నన్ను నమ్మరు, నా మాట వినరు. మనమే చెప్పేస్తూ ఉంటాం చాలాసార్లు, ప్రభువా వాళ్ళు నా మాట వినరయ్యా అని అంటే, లేదు లేదు నువ్వు వెళ్ళు వింటారు అని చెప్తే అది మనకి అంత నమ్మశక్యంగా అనిపించదు. మానవ మాత్రులం కదా, మనం పరిస్థితుల వైపే చూస్తుంటాం, మనుషుల యొక్క సైకాలజీని బట్టి ఆలోచన చేస్తూ ఉంటాం. అయితే మనుషులను కూడా మార్చగలిగిన వాడు దేవుడు అన్న సంగతిని మనం నమ్మటానికి కొంచెం సమయం పడుతుంది. But it needs experience. అప్పుడు ఏమంటున్నాడు, ఇంకా యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదు అని అంటారు అంటున్నాడు. అందుకు అని ఉత్తరమీయగా యెహోవా, ఇక్కడ దేవుడు 3 సైన్స్ని చెప్తూ ఉన్నాడు. 2 సైన్స్నేమో చేశాడు, ఇంకొకటేమో వినకపోతే నీవు ఈ పని చెయ్యి అని మూడవ సైన్ని చెప్తున్నాడు. 2వ వచనంలో, 6వ వచనంలో, 9వ వచనంలో. ఇప్పుడు 3 విషయాలు ఆర్ 3 సైన్స్ ఎందుకు దేవుడు మోషేకు చూపించాడు అనేది చాలాసార్లు కొంతమందికి అర్థం కానటువంటిది ఈ ప్రశ్న. సైన్ 1 ఏంటి? యెహోవా నీ చేతిలోనిది ఏంటి అని అతన్ని అడిగాడు. గొర్రెల కాపర్ల దగ్గర ఏముంటాయి? కర్ర ఉంటుంది, కర్ర ఉంది. సో అందుకు అతడు కర్ర అనెను. అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమని, అతడు దాన్ని నేల పడవేయగానే అది పామాయను. దాన్ని పడేయమన్నాడు, పడేస్తే అదేమో పాము అయ్యింది. ఇప్పుడు మనం డీపర్ మీనింగ్స్ని అర్థం చేసుకోవాలి స్క్రిప్చర్లో. సో ఇక్కడ దీని యొక్క అర్థం ఏంటంటే, దేవుడు చేసే ప్రతి కార్యం కూడా, ఆయన చెప్పే ప్రతి మాట కూడా ఒక అర్థవంతమైన రీతిలో ఉంటుంది. మనకు సర్పం అనగానే ఎవరు జ్ఞాపకం వస్తారు? సాతానుడు జ్ఞాపకం వస్తాడు.
This serpent reminds us of Satan. కాబట్టి సాతానుని జయించిన వాడెవడు? ఇప్పుడు అంటున్నాడు, నేను వెళ్ళి ఇజ్రాయేలీలకు చెప్తే వాళ్ళు నా మాట వినరు, ఇప్పుడు ఏం చేయాలి అని తాను అడుగుతుంటే, you have to take the authority, my authority. I have won Satan. నేను సాతానుని గెలిచాను, సాతానుని ఓడించాను, కనుక సాతానుని నీవు ఓడించాలి అని చెప్తూ ఉన్నాడు. That is how you have to take it by his tail. ఇప్పుడు చూడండి 4వ వచనంలో, నీవు చేయి చాపి దాని తోక పట్టుకొను అనగా తోకను పట్టుకోవాలి. You have to take it by the tail. అదేంటంటే you are taking the authority over the serpent. ఈ పాము మీద, ఈ సర్పం మీద నీవు అధికారం తీసుకోవాలి. How is it that you will take it అంటే, you have to take it by the snake. దాని తోకను పట్టుకోవాలి. దాని తోకను పట్టుకోగానే అది అతని చేతిలో కర్రగా మారిపోయింది. So the snake has become the stick or the rod. Rod is the symbol of authority. So God has authority over Satan. You also have the authority over people, and this authority I am giving you అని చెప్తున్నాడు దేవుడు మోషేకి. మనం ఏం చేస్తామంటే సాతానికి భయపడిపోతూ ఉంటాం. అందుకే యాకోబు పత్రిక 4:7లో యాకోబు చెప్తాడు, అపవాదిని ఎదిరించుడి. ఎదిరించాలి మనం. ఎదిరిస్తే ఏం చేస్తాడు వాడు? మీ యొద్ద నుండి పారిపోతాడు. అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని చెప్తున్నాడు. సో ఇది మొదటి సైన్ని చూపించాడు. ఆయన దాని చేత వారు తమ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు నీకు ప్రత్యక్షమాయనని నమ్ముతారు. ఎందుకు? They know that God has authority over Satan. కనుక వారు మీ మాట నమ్ముతారు, నీ మాట నమ్ముతారు అని అంటున్నాడు. 6వ వచనంలో మరియు యెహోవా ఇంకొక సైన్ని చూపిస్తున్నాడు. నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకొను అనగా అతడు తన చెయ్యి రొమ్మున ఉంచుకొని దాని వెలుపలకు తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠం గలదై హిమం వలె తెల్లగా అయిపోయింది. ఇప్పుడు లెప్రసీ అనేది ఒక డెడ్లీ డిసీజ్, అది ఇన్క్యూరబుల్ డిసీజ్. అది పాపం నాకు సాదృశ్యంగా పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఇప్పుడు తన యొక్క చేతిని తన రొమ్మునుంచుకున్నాడు అంటే where he has his heart, తన యొక్క గుండె ఉందే, హృదయం ఉందే, అక్కడ చేయి పెట్టుకున్నాడు, ఇక్కడ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే అది బయటకు తీయగానే కుష్ఠం గలదై హిమము వలె తెల్లగా అయిపోయింది.
యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం ఏం చెప్తుంది? హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని. It may be Moses or anybody. మానవ మాతృలందరి యొక్క హృదయం మోసకరమైందే, అది ఘోరమైన పాప వ్యాధి కలిగినటువంటిది. సో దీనిని ఎవరు మార్చగలరు? ఎవరు తగ్గించగలరు? ఎవరు బాగు చేయగలరు? 7వ వచనము, ఆయన నీ చెయ్యి మరలా నీ రొమ్మున ఉంచుకొను అనగా అతడు తన చెయ్యి మరలా తన రొమ్మును ఉంచుకొని తన రొమ్ము నుండి వెలుపలికి తీసినప్పుడు అది అతని మిగిలిన శరీరం వలె ఆయెను. సో దీని యొక్క సింబల్ ఏంటంటే ఎజీకియల్ 36:26, యెహెజ్కేల్ గ్రంథంలో 36:26 చెప్తుంది, నూతన హృదయం నేను నీకు ఇస్తాను. Only God can cure this leprosy, sin leprosy. పాపానికి పరిష్కారం, పాపానికి ప్రాయశ్చిత్తం చేయగలిగిన వాడు దేవుడే. కాబట్టి నేను నీకు నూతన హృదయం ఇస్తాను, నూతన స్వభావాన్ని కలుగు చేస్తాను అని చెప్తున్నాడు. So when we listen to him, he will give us a new heart and he will change our lives completely. మనకు నూతన స్వభావాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. అందుకనే ఈ రెండవ సూచనను మోషేకి దేవుడు చూపించాడు. ఒకవేళ 8వ వచనం, మరియు ఆయన వారు నిన్ను నమ్మక మొదట సూచనను బట్టి వినకపోయిన యెడల రెండవ దానిని బట్టి వింటారు. ఫస్ట్ సైన్ చూపించినప్పుడు ఒకవేళ వినకపోతే రెండవ దాన్ని చూసి వింటారు. వారు ఈ రెండు సూచనలు బట్టి నమ్మక నీ మాట వినకపోయిన యెడల నీవు కొంచెం ఏటి నీళ్లు తీసి ఎండిన నేల మీద పోయవలెను. అప్పుడు నీవు ఏటిలో నుండి తీసిన నీళ్లు పొడి నేల మీద రక్తమగును. ఇది థర్డ్ సైన్. రెండు సూచనల్ని చూపించిన తర్వాత కూడా నమ్మకపోతే మూడవ సైన్ ఏంటంటే బ్లడ్. ఇదేంటంటే హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం చెప్తుంది, పాప క్షమాపణ, రక్త ప్రోక్షణ లేనిదే పాప క్షమాపణ లేదు. Without shedding of blood there is no forgiveness, there is no remission of sin. So రక్తం యొక్క ప్రోక్షణ కావాలి. అది యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్త ప్రోక్షణకు సాదృశ్యంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక మీనింగ్ని మనం అర్థం చేసుకోవాలి. నైలు నది అంటే అది ఈ ఈజిప్షియన్స్కి ఒక గాడ్ లాంటిది. ఒక ఈ అన్యులకు దేవతలు, దేవుళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు మన దేశంలో కూడా నదులకు పేర్లు పెడుతుంటాము. కృష్ణమ్మ, కృష్ణ, కృష్ణ, కృష్ణమ్మ నది అని, నదికి కృష్ణా నది అని పెట్టి ఆ కృష్ణమ్మ తల్లి అంటారు, లేదంటే గోదారమ్మ అంటారు. ఇలాగ నదులకు పేర్లు పెట్టి దానిని వర్షిప్ చేస్తూ ఉంటారు. నైల్ నది అనేది ఒక పవిత్రమైనటువంటి నది, అందులో దేవుని యొక్క నివాసం ఉంటుంది అని ఐగుప్తీయుల యొక్క ఆలోచన. ఇప్పుడు అందులో ఉన్న నీళ్లు తీసినప్పుడు దానిని నేల మీద పోస్తే అది రక్తంగా మారుతుంది. ఇప్పుడు నది నీళ్లు అనేవి ఎందుకు ఉపయోగపడాలి? అవి త్రాగటానికి ఉపయోగపడాలి. కానీ అవి రక్తంగా మారితే ఎవరైనా తాగగలరా? ఎవ్వరు తాగలేరు. కాబట్టి blood is not for drinking, blood is not for drinking, only water is for drinking. మనం ఏం చెయ్యాలి అని అంటే, మనకి ఈ లోకంలో ఉన్నటువంటి నీరంతా కూడా మనది కాదు. ఎందుకంటే this is the world, ఇది ప్రపంచం, ఇది ఇహలోక సంబంధమైనటువంటిది. కాబట్టి ఇది కాదు మనం చూడవలసింది. యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తం వైపు మనం చూడాలి. క్రీస్తు ప్రభు యొక్క విమోచనను మనం పొందుకోవాలి అని సాదృశ్యంగా ఇక్కడ తెలియచేయబడుతుంది. ఈ మూడు సైన్స్ యొక్క సిగ్నిఫికెన్స్ని మనం చూసాము. ఇది థర్డ్ కన్సర్న్, మోషే దేవుని ఎదుట పెడుతున్నటువంటి మూడవ సాకు, ఇజ్రాయేలీలు నా మాట వినరు అని అంటున్నాడు. నాలుగవది రేపటి దినమందు చూద్దాము. మిగిలిన విషయాలను కంటిన్యూ చేద్దాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా రక్షక, మోషేను మీరు ఏర్పరచుకొని ఐగుప్తు దేశపు బానిసత్వం నుంచి నీ ప్రజలైన ఇజ్రాయేలీలను విడిపించటానికి వెళ్ళమని చెప్పినప్పుడు నేనెంతటి వాడను అంటున్నాడు. మీ పితరుల దేవుని పేరేంటి అని అడుగుతారు, వారికి నేనేం చెప్పాలి అంటున్నాడు. వారు నా మాట వినరు, నన్ను నమ్మరు అని అంటున్నాడు. అందుకని మీరు 3 సైన్స్ని మోసెస్కి చూపించారు ప్రభువా. ఈ 3 సూచనలను చూచిన తర్వాత వారు తప్పక నిన్ను నమ్ముతారు అని చెప్తూ ఉన్నారు. తండ్రి, మా విషయంలో కూడా నాయన మమ్ములను విమోచించటానికి మీ కుమారుని ఈ లోకంలోనికి పంపించారు. అనేకమైన సార్లు మేము కూడా సాకులు చెప్తూ మీరు చెప్పినటువంటి దానిని అంగీకరించకుండా ఉంటున్నప్పుడు ప్రభువా ఎన్నో సూచనలు మా జీవితంలో కూడా జరిగిస్తూ ఉన్నారు. ఎన్ని చూసినా కూడా మేము రెస్పాండ్ అవ్వకుండా తండ్రి ఎదురు తిరిగే వారముగా ఉంటూ ఉన్నాము. మమ్మల్ని క్షమించండి. మీకు మరి ఒక ప్రశ్న, మరి ఒక ప్రశ్న, మరి ఒక ప్రశ్న, మరి ఒక సాకు ఇలాగ చూపిస్తూనే ఉన్నాం.
మోషే కూడా నాలుగవ సాకుని చూపిస్తూ ఉన్నాడు. ప్రభువా, ఈ విధంగా నాయన మేము మా జీవితమును, ఆత్మీయ జీవితమును కొనసాగించినప్పుడు సాకులతో కాకుండా మిమ్మల్ని సంపూర్ణంగా నమ్మగలిగే వారంగా ఉండుటకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మీ అందరికీ తోడుగా ఉండి మిమ్మల్ని వాడుకోవడానికి దేవుడు పిలుస్తూ ఉంటే కుంటి సాకులు చెప్పకుండా సంపూర్ణంగా ఆయన యందు నమ్మిక ఉంచడానికి సహాయం చేయునుగాక. ఆమేన్.